ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేద్దాం, దేశ ఐక్యతను చాటి చెబుతామని బీజేపీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి అన్నారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అర్ఘ్ హర్ తిరంగ్ సన్నాహక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఇల్లందకుంట మండల సంస్థాగత ఇన్ఛార్జ్ బెంగి కరుణాకర్ హాజరు కావడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల పదకొండు నుండి పద్నాలుగు వరకు తిరంగా యాత్ర చేపట్టాలన్నారు. పదమూడు నుండి పదిహేను వరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించాలన్నారు. ఆగస్టు పది నుండి పదకొండు వరకు మండల కేంద్రంలోని మహనీయుల విగ్రహాలు, స్మారక చిహ్నాల చుట్టూ పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఆగస్టు పద్నాలుగున విభజన గాయాల స్మారక దినం జరపాలని, అందులో భాగంగా సమ్మేళనాలు, సదస్సులు నిర్వహించి దేశ విభజన చీకటి అధ్యాయాన్ని స్మరించుకోవాలన్నారు. పదిహేనవ తేదీన ప్రతి బూత్లో జాతీయ జెండా ఎగురవేసి మండల కేంద్రంలో జరిగే జెండా ఎగురవేసే కార్యక్రమానికి రావాలని సూచించారు. ఈ కార్యక్రమాలన్నీ ఎవరికి వారు సోషల్ మీడియా, సామాజిక మాధ్యమాల ద్వారా విస్తృత ప్రచారం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల సంస్థాగత ఇన్ఛార్జ్ బెంగి కరుణాకర్, జిల్లా అధికార ప్రతినిధి Masadi Muchanrao, society vice chairman M D Shafi Khan, Gurukuntla Sambaiah, Kandala Rajender, Mata Pavan Reddy, Guttikonda Rambabu, Jangam Sammaiah, Uppu Durgaiah, Murari Shankar, Ingla Ramesh, Madduri Mallesham, Marri Chukkalreddy, Chitla Tirupati, Chandramouli, Oddarapu Praveen, Ram Shiva, Durgaiah, Mahesh, Sanjeev తదితరులు పాల్గొన్నారు.
పూలమాలలతో అలంకరించి అదొక కార్యక్రమంగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పదకొండు నుండి పదమూడో తారీఖు వరకు మన మండల కేంద్రంలో ఏదో ఒక రోజు డేటు నివేదిక తీసుకొని బీజేవైఎం ఆధ్వర్యంలో తిరంగ యాత్ర నిర్వహించాలి. పన్నెండో తారీఖు నాడు కరీంనగర్లో బీజేవైఎం ఆధ్వర్యంలోనే కానీ కాకపోతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి కరీంనగర్ జిల్లాలో పార్లమెంట్ పరిధిలో ఒక తిరంగ యాత్ర పెద్ద ఎత్తున, ఎందుకంటే ఆ కార్యక్రమంలో బండి సంజయ్ గారు కూడా పాల్గొంటారు కాబట్టి మనం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అదొక డేట్ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా పదమూడో తారీఖు నాడు మహిళా మోర్చా ఆధ్వర్యంలో కరీంనగర్లోనే స్కూటీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పద్నాలుగో తారీఖు నాడు మన యొక్క దేశానికి ఎవరెవరైతే వాళ్ళ ప్రాణ త్యాగం చేసిర్రో, మన దేశానికి స్వతంత్రం రావడానికి ఎవరె ఎవరెవరైతే వాళ్ళ ప్రాణాన్ని సైతం పక్కన పెట్టి దేశం కోసం వాళ్ళ ప్రాణాన్ని అర్పించిరో వాళ్ళందరి యొక్క స్మృతులు గుర్తుంచుకోవడానికి ఒక హాల్లో వాళ్ళ యొక్క జీవిత గాథలు తెలుసుకోవాల్సిన అంశం ఉంటుంది. అయితే తప్ప మన మండల స్థాయిలో, మండల స్థాయిలో తర్వాత జిల్లా స్థాయిలో, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ జరుగుతుంది కాబట్టి ఈరోజు ఇక్కడున్న శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు కావచ్చు, బూత్ అధ్యక్షులు కావచ్చు, ఆ గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళను ఎవరినైనా కూడా అన్న.
వాటికి పూలదండతో అలంకరించడం లాంటి కార్యక్రమాలు చేయాలి. అలాగే యువమోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ, బైక్ ర్యాలీ చేయాలి మండల కేంద్రంలో యువమోర్చా తోటి. పన్నెండో తారీఖు నాడు మాత్రం కరీంనగర్లో భారీ ఎత్తున బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో ర్యాలీ జరుగుతుంది. ఆ ర్యాలీకి కూడా మనమందరం మండల కేంద్రం నుండి ప్రతి ఒక్కరు హాజరయ్యడానికి అవసరం ఉన్న వాళ్ళు హాజరై ఆ ర్యాలీని విజయవంతం చేయాలి. పదమూడో తారీఖు నాడు మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ, కేవలం మహిళా మోర్చా మనం కూడా వాళ్ళకి కోఆపరేట్ చేయాలి. ప్రతి మందికి మీ ఇంటి పైన జెండా ఎగరేసుకోరు, ఆ జెండాకు సంబంధించి జెండా పార్టీ పంపిస్తుంది. దాదాపు ఎన్ని ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని ఇళ్ళకి పంపే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ దానికి ఒక జెండా ఇచ్చి లేక వీలైతే మనమే పోయి కట్టేస్తే ఇదివరకు గతంలో పార్టీని నడిపించాలని కోరుకుంటూ.
చేవెళ్లలో ప్రకటించిన ఎస్సీ డిక్లరేషన్ వెంటనే అమలు పరచాలని కోరుతూ బీజేపీ ఎస్సీ మోర్చా ఇల్లందకుంట మండల శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చేవెళ్లలో ప్రకటించిన ఎస్సీ డిక్లరేషన్ అనుగుణంగా ఇచ్చిన హామీలను విస్మరించిన నేపథ్యంలో బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఇల్లందకుంట మండల తహసీల్దార్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన విధంగా అంబేద్కర్ అభయహస్తం కింద ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల ఆర్థిక సహాయం చేయాలని, ఎస్సీ ఉపకులాలు, మాల మరియు మాదిగలకు కార్పొరేషన్ నిధులు సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించాలి. ప్రతి ఎస్సీ కుటుంబానికి శాశ్వత ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేయాలి. ఎస్సీ హాస్టల్కు పునర్నిర్మాణానికి అవసరమైన నిధులు కేటాయించాలి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా యువత స్వయం ఉపాధికై సబ్సిడీ రుణాలు సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. రెండో విడత దళిత బంధువును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ దళిత మోర్చా మండల అధ్యక్షులు గుత్తికొండ రాంబాబు, బీజేపీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, గురుకుంట్ల సాంబన్న, రామ్ శివ, గురుకుంట్ల దుర్గయ్య, సంజీవ్, ఎండి షఫీ ఖాన్, కందాల రాజేందర్, మట్ట పవన్ రెడ్డి, జంగం సమ్మయ్య, ఉప్పు దుర్గయ్య, మురారి శంకర్, మద్దూరి మల్లేశం, చిట్ట తిరుపతి, చంద్రమౌళి, మహేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. వాగొడ్డు రామనపల్లి గ్రామంలో పోచమ్మ తల్లి దర్వాజా ముహూర్తం చేసిన గ్రామస్తులు. ఇల్లందకుంట మండలం వాగొడ్డు రామన్నపల్లి గ్రామంలో శుక్రవారం రోజున గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మిస్తున్న పోచమ్మ తల్లి దేవాలయానికి గ్రామస్తులందరూ కలిసి దర్వాజా ముహూర్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ పుట్ట రాజు మాట్లాడుతూ వాగొడ్డు రామన్నపల్లి గ్రామంలో పోచమ్మ తల్లి దేవాలయం లేకపోవడంతో గత ఆరు నెలల క్రితం గ్రామస్తులందరూ సహకారంతో పోచమ్మ తల్లి ఆలయ నిర్మాణం చేపట్టామని, ఈరోజు దర్వాజా ముహూర్తం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, గ్రామంలోని ప్రజలు గొడ్డు గోదా బాగుండి పంటలు బాగా పండాలని, గ్రామం సుభిక్షంగా ఉండి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోచమ్మ తల్లి దేవాలయ చైర్మన్ వాంకే సాంబయ్య, క్యాషియర్ మాజీ సర్పంచ్ పుట్టరాజు, వైస్ చైర్మన్ చిందన్ రాంబాబు, కార్యదర్శి గోపు రామకృష్ణ, సభ్యులు బోడ శ్రీనివాస్, ఇల్లందకుంట దేవస్థానం మాజీ డైరెక్టర్ ఎరువాల రమేష్, ఎరువాల శ్రీనివాస్, కంచం మొండి, అలాగే కె లక్ష్మణ్, గోపు సదయ్య, అన్నారపు వీరస్వామి, బీస రవి, పుట్ట సాంబయ్య, తెప్ప సునీల్, చింతం రామకృష్ణ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అన్ని మా విలేజ్లో ఉన్న అన్ని కులాల పెద్ద మనుషులు మరియు గ్రామస్తులు కలిసి విజయవంతంగా నిర్వహించడం జరిగింది. దీని అందరికీ కృషి చేసిన మా కమిటీ సభ్యులకు మరియు గ్రామ ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు. గ్రామంలో ఉన్న ప్రజలందరం కలిసి కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున వేసుకొని ఈ గుడిని నిర్మించుకోవడం జరిగింది. ఇప్పటికే ఐదు లక్షల వరకు ఈ గుడికి ఖర్చు అయింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి గ్రాంట్ అయితే రాలేదు. మేమే చందాల రూపంలో వేసుకొని పూర్తి చేసుకున్నాం. నెక్స్ట్ ఇంకా ప్రతిష్టకు కూడా ఇంకో మూడు లక్షలు ఖర్చు అవుతుందట. సో దానికోసం అన్ని పార్టీలను కలుపుకొని ఆ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మా ప్రతిష్టను నిర్వహించుకోవాలని అనుకుంటున్నాం. ఈ గుడి పూర్తయిన తర్వాత మా రాజకీయ నాయకులతో చర్చించి దీన్ని ఎండోమెంట్ అధికారులకు దీన్ని మా పోచమ్మ తల్లి గుడిని నివే వాళ్ళకు దీని గురించి ప్రా ప్రాముఖ్యతను తెలియజేస్తూ దీన్ని ఎండోమెంట్కు చేయాలని ప్రభుత్వాన్ని మేము గ్రామ ప్రజలందరి తరఫున వేడుకుంటున్నాం.